ఇద్దరు పైలట్స్ గురించి మాట్లాడుకోవాలి. ఈ ఇద్దరు మొన్న జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రయాణంలో చనిపోయారు. చనిపోయే ముందు ఈ ఇద్దరు సరైన నిర్ణయం తీసుకోకపోయి ఉంటే ఈ రోజు చనిపోయేది రెండు వందల అరవై తొమ్మిది ప్రాణాలు కాదు, రెండు వేల మంది మిడిల్ క్లాస్ కుటుంబాల ప్రాణాలు పోకుండా కాపాడారు ఈ పైలట్స్. ఈ రోజు ఈ పైలట్స్ తమ ప్రాణాలను అడ్డం పెట్టుకుని నిర్ణయం తీసుకుని ఉండకపోతే ఈ రోజు గుజరాత్ లో ఒకే కుటుంబాల నుండి అందరూ చనిపోయేవారు. ఇందులో ఒక పైలట్ పేరు సుమిత్ సుబర్వాల్, ఇంకో పైలట్ పేరు క్లైవ్ కుండర్. గుజరాత్ లో అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుండి విమానం టేక్ ఆఫ్ అయ్యి అవ్వగానే నలభై రెండవ సెకండ్ నుండి నలభై ఎనిమిదవ సెకండ్ మధ్యలోనే bj medical college hostel మీద పడిపోయింది. అదే విమానం అక్కడ దగ్గరలో ఉన్న కాలనీలో ఉండే ఇళ్ల మీద కనుక పడి ఉంటే ఆ విమానంలో ఉన్న ఒకటి పాయింట్ రెండు లక్షల ఫ్యూయల్ నేల మీద పడిపోయి పేలిపోయి అక్కడున్న కుటుంబాల మొత్తానికి ఎక్కువ ఎఫెక్ట్ ఉండేది. ఈ విమానాన్ని ఒక బిల్డింగ్ మీద ల్యాండ్ అయ్యేలా ఈ పైలట్స్ జాగ్రత్త పడ్డారు. అందుకే రెండు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు. ప్రాణ నష్టం ఎక్కువ అయ్యేలా కాకుండా ఈ పైలట్స్ చేశారు. కేవలం విమానం ల్యాండ్ అయిన ఇరవై మూడవ సెకండ్ నుండి నలభైవ సెకండ్ మధ్యలోనే విమానానికి ఉన్నటువంటి ఆ చిన్నపాటి స్పీడ్ లో అక్కడున్న కాలనీల వైపు వెళ్లాల్సింది అటు కాకుండా విమానాన్ని ఎత్తైన బిల్డింగ్ మీద ల్యాండ్ అయ్యేలాగా చేశాడు. ఈ తెలివైన నిర్ణయం ఆ పైలట్ తీసుకోకపోయి ఉంటే ఈ రోజు చాలా మంది చనిపోయి ఉండేవాళ్ళు. ఈ విమాన ప్రమాదంలో చనిపోయిన ఈ రెండు వందల అరవై తొమ్మిది మంది చేసిన త్యాగమే ఇదంతా. ఈ విమాన ప్రమాదంలో ఒక్కడే బ్రతికాడు. అతని పేరు విశ్వాస్ కుమార్, ఇండో బ్రిటిష్ వ్యక్తి. అతను లెవెన్ ఏ సీట్ లో కూర్చున్నాడు కాబట్టి బ్రతికిపోయాడా అంటే చెప్పలేం గానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డిసెంబర్ పదకొండున బ్యాంకాక్ లో Thai Airways international flight two six one two G two six one అనే ఫ్లైట్ లో నూట నలభై ఆరు మంది ప్రయాణికులు మరియు స్టాఫ్స్ ఉన్నారు. దాదాపు ఏడు వందల మీటర్ల దూరంలో ఎయిర్పోర్ట్ రన్వే ఉంది అనగానే ఈ విమానం ల్యాండ్ అవుతూ ఒక్కసారిగా కూలిపోయింది. ఇందులో నూట ఒక్క మంది చనిపోయారు, చాలా మంది గాయపడ్డారు, చాలా మంది వికలాంగులు అయిపోయారు. కానీ ఈ లెవెన్ ఏ సీట్ లో కూర్చొని ఉన్నటువంటి థాయిలాండ్ మూవీ ఆర్టిస్ట్ అయిన రువాంగ్సు క్లోయిప్సుక్ అనే అతను అనే ఇతను కూడా విమానం ప్రమాదం నుండి ఇలాగే తప్పించుకున్నాడు. ఇక ఈ ఫ్లైట్ ఇండస్ట్రీ వాళ్ళు ఈ లెవెన్ ఏ సీట్ కి ఎక్కువ కాస్ట్ పెడతారేమో. ఈ విమాన ప్రమాదం కేవలం రెండు వందల అరవై తొమ్మిది మంది కుటుంబాల సమస్య మాత్రమే కాదు, ఈ బీజీ హాస్టల్లో పనిచేసే స్టాఫ్ the కూడా. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మొత్తాన్ని ఖాళీ చేస్తున్నారు. పోలీసులు కూడా సడన్ గా అక్కడ ఉన్న అందరిని పంపించేస్తున్నారు. ఈ వీడియో మీరు చూసేసరికి అక్కడ ఉన్న అందరినీ ఖాళీ చేయించుంటారు. ఇక్కడ ఉన్న ఒక డాక్టర్ ఇదే మెడికల్ కాలేజ్ లో చదువుకొని అక్కడ ప్రొఫెసర్ గా పనిచేస్తూ ఇదే హాస్పిటల్ కి చెందిన క్వార్టర్స్ లో తన ఫ్యామిలీతో ఉంటున్నాడు. వాళ్ళ పాపకి హెల్త్ బాగోలేదట, కొద్దిగా టైం ఇస్తే నేనే వెళ్ళిపోతాను, ఇంత సడన్ గా వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాలని చెప్పి ఏడుస్తున్నాడు. ఈ విమానం కూలిపోతుంది అని ఈ విమానంలో ఉన్న స్టాఫ్ అందరికీ తెలుసు. కానీ ఈ విమానంలో ఉన్నటువంటి ప్యాసింజర్స్ ని ఈ స్టాఫ్ మొత్తం వదిలేసి వెళ్ళలేని పరిస్థితి. విమానం నడిపే పైలట్ దగ్గర నుండి అందులో పనిచేసే ఎయిర్ హోస్టెస్ క్యాబిన్ క్రూ వరకు చూడటానికి అందమైన కెరీర్ లాగా ఉంటుంది. కానీ ప్రతిరోజు దినదిన గండంగా బ్రతికే బ్రతికిది. మన కోసం లిప్స్టిక్ వేసుకుని అందంగా తయారయ్యి మనకి మనకి ఫుడ్ సర్వ్ చేస్తుంటే మనం వాళ్ళని అదోలా చూస్తాం. ఒకటే ప్రమాదం, కానీ దానికి లింక్ అయి ఉన్న ఎన్నో సమస్యలు. అంబులెన్స్ లో మన వాళ్ళు లేనంత వరకు ఆ సైరన్ వెనక ఎంత బాధ ఉందో మనకు అర్థం కాదు భయ్యా. మీరు సడన్ గా ఇంటికి వచ్చేసరికి మీ ఇంటి ముందు ఒక టెంట్ వేసి ఉంటే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో. ఆ పెయిన్ టీవీల ముందు కూర్చొని వీడియోస్ చూసే మనకి ఎవ్వరికీ అర్థం కాదు. అదే విమానం ఎత్తైన బిల్డింగ్ మీద పడకుండా ఇళ్ల మధ్య పడి ఉంటే ఎంత మంది ప్రాణాలు పోయాయో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తా, మీ కామెంట్స్ అన్ని చదువుతా. మీ కామెంట్స్ ఎలా ఉండాలంటే చదివితే వచ్చేయాలా, అది చదివేవాడి కంట్లో నీళ్లు.